హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే కొంచెం మార్నింగే ఎక్కువ లేకపోతే కాదు. ఈ రోజు అయితే కనుక నాకు ఇంకా లేట్గానే ఇంకా సిక్స్ అయిపోయింది మాట. లేకపోతే కాదు సిక్స్ కూడా అసలు లేకపోతే కాదు. మా అబ్బాయి కూడా లేకట్లేదు అన్నమాట. కష్టపడి ఎలాగోలాగా లేసాము. లేచి ఇంకా నేనైతే ఈరోజు కర్రీ అయితే ఏమి వండలేదు. ఇంకా రోజు అయితే మాత్రం ఈ మధ్యకాలంలో అసలు ఒక రోజు కూడా మాడలేదు, ప్రతిరోజు కూర అయితే వండుతున్నాను. అందుకే ఈరోజు ఇంకా షార్ట్ వీడియో కూడా తీయలేదు అనమాట. ఇంకా కర్రీ అయితే ఇంకా ఈరోజు అయితే ఇంకా మా అదే వ్లాగ్ పెడదామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. morning to evening వరకు నైట్ వరకు ఏమైంది ఏంటనేది అయితే వ్లాగ్ పెడతామని చెప్పేసి అనుకున్నాను ఇప్పుడైతే కనుక. తర్వాత వచ్చేసి మార్నింగ్ అయితే కర్రీ ఉండలేదు కాబట్టి నేనైతే షార్ట్ వీడియో కూడా తీయలేదండి. ఇంకా అయితే వండితే ఇప్పుడు ఉండాలన్నమాట, ఏదన్నా వండితే కనుక. మార్నింగ్ ఎందుకు నేనైతే మా అబ్బాయి బాగా దగ్గు వస్తుందని చెప్పాను కదా, నీరసంగా ఉందన్నాడు కదా వాడైతే. ఇంకా తర్వాత అయితే కనుకండి ఇంకా తను అదే ఇక స్కూల్కి వెళ్ళన్నాడు కానీ మొన్నే హాఫ్ డే వచ్చేసాడు. మళ్ళీ ఇవాళ సెలవు పెడితే రేపు కూడా వాడికి సెలవే కదా. రేపు అయితే మళ్ళీ వాడికి అయితే ఉంటే సెకండ్ సాటర్డే ఉంటుంది, మళ్ళీ సండే కూడా సెలవే కదా, ఇలా మళ్ళీ మూడు రోజులు వరుస పెట్టి అయిపోద్ది కదా అని చెప్పేసి వద్దని చెప్పేసి అనమాట. వద్దని చెప్పేసి ఆయన అయితే స్కూల్కి అయితే కష్టపడి ఆడు లెగట్లేదండి, నీరసంగా ఉంది, దగ్గు తగ్గి ఉన్న నైట్ అంతా అని నీరసంగా ఉంది కదా అని చెప్పేసి పాపం నేను నాకు ఇవాళ లేటుగా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయన్నమాట అండి. ఇంకా లేకపోతే కాదు కష్టపడి లేచి రైస్ అయితే వండాను. ఇంకా డైలీ అయితే టిఫిన్ తినట్లేదు చెప్పాను కదా. ఇంకా సోడిపిండి జాబ్ అయితే షార్ట్లో చెప్పాను ఆల్రెడీ. మా అబ్బాయి అయితే డైలీ టిఫిన్ తినడం ఈ మధ్యకాలం మానేస్తున్నాడండి, ఎక్కువ తినబుద్ధి కావట్లేదు అడిగైతే. ఎక్కువ అయితే కొంచెం ఏదో కొంచెం తిని వదిలేస్తున్నమాట. ఇంకా బయటకు స్కూల్కి పెట్టాము కదా, మళ్ళీ రివర్స్లో ఇంటికి తెచ్చేస్తున్నారు. ఇంకా సోడిపిండి జాబ్ అయితే కాస్తుందన్నమాట, హెల్త్కి అయితే మంచిది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే కనుక ఇంకా నీరసంగా ఉందని కొంచెం మా అబ్బాయిని అయితే స్కూల్కి పంపించాను. ఏడు నలభై టైంకి అయితే వెళ్ళాడు. రోజు కొంచెం లేట్గా వచ్చాడు అతను ఆటో అయితేనైతే. ఇంకా నేనైతే మార్నింగే ఇంకా రైస్ వండేసుకొని ఇంకా సోడిపిండి జావ కాసి మా అబ్బాయికి పెరుగన్నం పెట్టి పంపాను. పెరుగన్నం అడిగినమాట, లేకపోతే కొంచెం ఏదన్నా ఎగ్ ఎగ్ ఏమన్నా వేసి పెడదాం అనుకున్నాను, దగ్గు కూడా వస్తుంది కదా అయినా ఇంకా ఆడ కూడా వద్దన్నాడండి. ఇంకా ఇప్పుడైతే తనైతే ఏం చేశాడంటే ఇంకా అదే సోడిపిండి జావ తాగేసి వెళ్ళిపోయాడనమాట. ఇంకా అయితే కనుక ఇంకా సోడిపిండి జావ తాగేసి ఇంకా రెడీ అయిపోయి లేట్గా రెడీ అయిపోయాడు. బద్దకిస్తాడు మాట, ఇలా బాగా బతికిచ్చాడండి. అసలు రెడీ అవ్వకుండా బద్ధకంగా ఉన్నాడు మాట. కష్టపడి నేనే అరిచి అరిచి ఇంకా రెడీ చేసి పంపించాను అనమాట. పాపం ఆడికి వెళ్ళలేదు, రేపు ఎలాగ ఉంటే సెకండ్ సాటర్డే ఉంటుంది కదా మ్యాక్సిమం, మళ్ళీ సండే సెలవు టూ డేస్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా పంపించానమాట. ఇప్పుడైతే నాకు మళ్ళీ మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు దాకా కొంచెం పడుకున్నాను నేను. నడుము నొప్పి, నడుము నొప్పి కాదు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి బాగా, బాగా పెయిన్ఫుల్గా ఉంది ఎక్కువైతే. నీరసంగా కూడా ఉందండి, నీరసంగా ఉందన్నమాట. బాగా ఆకలి కూడా వేస్తుంది ఇప్పుడైతే నాకు. ఏమి తిన ఇంకా పూజ చేయలేదు ఈరోజు, ఇంకా అందుకే ఏమీ తినలేదు అన్నమాట. పూజ చేశాక తిందామని చెప్పి చూసుకున్నమాట. ఇంకా నేనైతే ఇంకా మా ఆయనగారు అయితే ఇల్లు అయితే తుడిచారండి, నేను లేకలేదు. ఇప్పుడు తుడిచి నేను ఏడున్నర పడుకునే ముందు మా ఆయనగారికి చెప్పాను, నేను కొంచెం ఇల్లు తుడిచే అన్నాను. సరే అన్నారు. మొన్న ఎందుకని గొంతుకు నొప్పి వస్తుంది నాకు ఈ మధ్యన, రెండు రోజుల నుంచి గొంతుకు కొంచెం లైట్గా పెయిన్ వస్తుందండి. ఏంటో కానీ గొంతుకు నొప్పి, నెక్స్ట్ వచ్చేసి ఇలాగ తలపోటు ఉన్నా, లేదంటే కడుపు నొప్పి ఉన్నా, పంటి నొప్పి ఉన్నా కానీ మనకి ఏదో తెలియని ఒంట్లో బాధ ఉంటుంది కదా, అదే అదే మాట నాకు దానివల్ల ఇదంతా జరుగుతుంది, ఏదో తెలియని బాధ. ఇంకా అందుకోసమే ఇంకా ఈ గొంతుకు నొప్పి అన్నిటి వల్ల కొంచెం వర్క్ అయితే ఈరోజు చేయలేదన్నమాట. కొంచెం అదే ఒళ్ళు నొప్పులు ఉందని చెప్పేసి మా ఆయనకైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తారు, చూపిస్తుంది చూడండి.
హాయ్ అండి. ఇంకా మా ఆయన గారు అయితే ఇల్లు అయితే తుడుచుకుంటూ వెళ్ళిపోయి తుడుచుకుంటూ వెళ్ళిపోయి వంటగదిలో పెట్టేస్తారన్నమాట. ఇక్కడైతే నిన్న చేసిన పూజ సామాన్లు అయితే ఇప్పుడు క్లీన్ చేయాలి. నేను స్నానం చేసాకే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా ఎందుకంటే స్నానం చేయకుండా ముట్టుకోకూడదు కాబట్టి. ఇంకా దీపారాధన కుండీలు కూడా తోముకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసినప్పుడు మా ఆయనగారు చూసారు, తుక్కు అంతా తీసుకెళ్ళి ఇక్కడ పెట్టారు. అప్పుడప్పుడు మాత్రం మా ఆయనగారు తుడమంటాను. మ్యాక్సిమం నేను నాకు నీరసంగా ఉంది ఒకసారి నేను చెప్పకపోయినా చూసేస్తారండి. నాకు ఇల్లు తొడమే పెద్ద బద్ధకం అండి, అన్నీ చేస్తాను కానీ ఇల్లు అయితే చాలా భలే బద్ధకం అనిపిస్తుంది ఇల్లు తుడాలంటే కనుకండి. తర్వాత అయితే ఇంకా ఇల్లు అయితే తుడిచేసి అక్కడ పోగేసి నేను ఎత్తేసి ఇంకా బయట పడేసాను. తర్వాత అయితే నేను ఈరోజు మార్నింగ్ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా వంట అదే మార్నింగ్ అయితే లే లేగడం లేసాను కానీ సిక్స్కి లేసానండి. లేసాక ఈరోజు అయితే మా అబ్బాయికి అయితే కర్రీ పెట్టలేదు, కూరగాయలు ఏం లేవని చెప్పేసి పెట్టలేదు అన్నమాట అండి. ఇంకా ఓన్లీ రైస్ వండేసి పెరుగన్నం పెట్టేశాను. మా అబ్బాయి కూడా ఒంట్లో బాగా దగ్గు ఎక్కువ వస్తుంది, ఇంకా అందుకని ఆడికి నీరసంగా ఉంది. ఈరోజు అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలని పెద్ద పేచి పెట్టాడు. కాకపోతే ఇంకా బలవంతంగా పెట్టే పంపించాడండి. శనివారం ఎలా సెలవే కాబట్టి మళ్ళీ ఆదివారం సెలవే, ఇంకా ఎక్కువ రోజు సెలవు అయితే అయిపోద్దని చెప్పేసి నేనైతే మా అబ్బాయికి అయితే సెలవు అయితే పంప అదే స్కూల్కి సెలవు పెట్టుకుని పంపించేసానండి. తర్వాత వచ్చి స్కూల్ మా అబ్బాయికి ఇంకా పొద్దున్నే పెరుగన్నం పెట్టాను. తర్వాత అయితే వేడి నీళ్ళు మరగబెట్టేసి ఇంకా వాటర్ వాటర్ అదే వేసి పంపించాను. తర్వాత అయితే చోడిపిండి జావ అయితే కాసుకున్నామండి. ఇంకా టీ పెట్టుకుని మార్నింగే మా అబ్బాయి స్కూల్కి వెళ్ళే ముందు నేను టీ తాగేస్తాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం పడుకోను. ఇంకా తర్వాత మా ఆయనగారు అయితే ఇల్లు తుడిచేసారు కదా, ఇంకా నేనైతే గ్యాస్ దగ్గర నీళ్ళు అయితే పట్టాలండి. తుక్కు పడేసి తుక్కు అయితే పడేసాకైతే గ్యా నీళ్ళు పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అంతా గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట అండి. గ్లాస్ గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ అయితే కనుకండి ఇంకా క్లీన్ అదే మార్నింగే మా అబ్బాయి వెళ్ళిన గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటాను, వంట అంతా అయిపోద్ది. కానీ ఈసారి ఈ రోజు అయితే ఇంకా కర్రీ వండలేదు కదా అని చెప్పేసి అలా ఉంచాను. తర్వాత అయితే చిరాగ్గా ఉంది, నైట్ పడ్డ అదే మొరమొరలు అవి పడ్డాయండి. అవి అయితే కొంచెం చిరాగ్గా ఉందని చెప్పేసి అంతా క్లీన్ చేశాను అనమాట. నేను క్లీన్ చేసి తర్వాత అయితే ఇంకా నేను స్నానం చేసి అందులో మా అత్తగారు వచ్చారు. వచ్చేసి ఇంకా ఆవిడకి చోడిపిండి జావ అయితే ఇచ్చాను. తాగేసి అయితే వెళ్ళిపోయింది. టీ తాగమనగా టీ అయితే వద్దనేసింది. చోడిపిండి జావ తాగేసి వెళ్ళిపోయింది అన్నమాట. అది లోపల నేను స్నానం కూడా చేసి వచ్చేసాను అనమాట. స్నానం చేసి వచ్చేసి ఇంకా దీప దీపారాధన కుండీలో తోమేసుకున్నాను. ఇంకా నైట్ వేసుకున్నానండి. తర్వాత అయితే పూజ చేసినప్పుడు అయితే కనుక ఇలా డ్రెస్ వేసుకుందామని చెప్పేసి ఇంకా ఎండకు కూడా ఎక్కువగా ఉంది, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేయవలసి, అందుకే నైట్ వేసుకున్నాను అనమాట. ఈ లోపల మా అత్తగారు అయితే పప్పు అయితే తీసుకొచ్చారు, కందిపప్పు. పప్పు మాగాయ వండుదాం అనుకుంటున్నామండి. మా అత్తగారు రెసిపీ అండి, చాలా టేస్ట్గా అయితే వండుతుంది అనమాట. పప్పు మాగాయ మీరు ఎప్పుడైనా తిన్నట్టయితే కామెంట్ సెక్షన్ చెప్పండి. రుచి అయితే మామిడికాయ పప్పులాగా ఉంటుంది, కొంచెం ఘాటుగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఎందుకంటే మాగాయ పచ్చడి మనం అందరూ వేసి కలుపుతాం అన్నమాట. ఇది ఉడికేటప్పుడు దీని ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను చూడండి. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్ కామెంట్లో చెప్పండి. మీకు ఒకళ్ళు టే ఇంతకుముందు మీరు టేస్ట్ చేసి వండేసి ఉంటే కనుక అది అది కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నాకు భలే నచ్చుతుంది అన్నమాట అండి. ఇంతకుముందు మా అత్తగారు ఎక్కువగా ఉండేవారు. ఇది నాలుగైదు సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసి నానబెట్టేసుకుని వదిలేసుకున్నాను, పప్పు అయితే తొందరగా ఉడుకుతుందని. ఈ లోపల నేను దేవుడి పూజ చేసుకుని తర్వాత అయితే ఇంకా గడప గడప పూజ చేసి గడపకి బొట్టుగా బొట్లన్నీ పెట్టేసుకుందాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అది నాని లోపల ఇంకా స్నానం చేస్తాను కాబట్టి ఇంకా గడప అయితే ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. కుంకుమ బొట్లుని ఈ బొట్లు పెట్టు పెట్టుకుంటున్నాను. పెట్టుకోవడం వల్ల అయితే కనుక ఇంకా తర్వాత అయితే పూజకైతే పూజ చేసే ముందు ఇంకా దేవుడికి దగ్గరికి వెళ్ళేసి దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా నేను ఇంకా క్లీన్ చేసుకున్నాను కాబట్టి అక్కడైతే కనుక పూలు అన్నీ కూడా నేను తీసుకున్నానండి. పూలన్నీ శుభ్రం చేసేసి ఇంకా దీప దీపారాధన చేస్తా చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే కనుక మా అత్తగారు అయితే తీస్తున్నారండి. వీడియో అయితే మా అత్తగారు తీస్తున్నాను. అందుకే ఇంతకుముందు అయితే వీడియో తీసింది కానీ సరిగా రాలేదని చెప్పేసి మళ్ళీ తీయించనమాట అండి. ఇంకా ఇలా తీసింది మా అత్తగారు బాగానే. తర్వాత నేను నేను మా అత్తగారి దగ్గర పట్టుకొని వీడియో అయితే తీయించనమాట అండి. మా అత్తగారితో పట్టించి పట్టుకో మా అత్తగారి దగ్గర తీసుకుని నేనే తీసాను అనమాట దగ్గరగా. తర్వాత అయితే మా అత్తగారు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా ఆయన గారు అయితే మా మా అత్తయ్య గారు సారీ మా అత్తయ్య గారు అయితే ఇంక వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళి ఆవిడకి వర్క్ పనికి వెళ్తుంది కదండి, అక్కడికైతే వెళ్ళిపోయింది. ఈ లోపల అయితే నేను పూ పూ ఆవిడ వెళ్ళిపోయాక నేను పూజ అన్నీ తోమేసుకుని ఎండబెట్టుకున్నాను కాబట్టి ఇంకా పసుపు గడప రాసాను. తర్వాత వచ్చి వచ్చేసి ఇక్కడైతే కనుక దేవుడికి పెట్టిన నిన్నటి పూలే తీసేస్తున్నాను. తీసేసి పూ పూజకి అయితే రెడీ చేసుకుంటున్నాను నేను నేను నాకు ఇంకా ఎందుకంటే ఇంకా ఇదే వీడియో ఎవరు తీసేవాళ్ళు నేనే తీసుకుంటున్నాను అన్నమాట. ఈ వీడియో అయితే కనుకండి మనకి ఇంకా ఆ టైంలో నేను ఇంకా ఎవరు తీయరు కదా. మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళిపోయారు, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు, ఇంకా మా అత్తయ్య గారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా అయితే నేను దీపారాధన గుండెలు అన్నిట్లో సర్దేసుకొని పూలు అయితే తెచ్చారు ఎక్కువగానే. అన్ని పూలు అయితే నేను సర్దేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట అండి. ఇంకా నేనైతే ఇంతకుముందు అయితే కనుక పూజలు సరిగా చేసేదాన్ని కాదు. మా అబ్బాయి చిన్నప్పుడు అయితే సరిగా చేసేదాన్ని కాదండి నేను పూజ అయితే కనుకండి. నాకు బద్ధకం వచ్చింది మాట. అప్పుడు నా ఏది పూజ ఇంట్రెస్ట్ ఉండేది కదా. మా అద్వైతలు పుట్టకైతే ఖచ్చితంగా పూజలు చేస్తాను. మూడు వారానికి నాలుగు రోజులు చేస్తానండి. శుక్ర లక్ష్మీ శుక్ర శనివారం సోమవారం చేస్తాను అనమాట. ఒకవేళ నాకు బాగోకపోతే ఇప్పుడు సాంబ్రాణి కడ్డీ ఇది అయితే వెలిగిస్తాను అనమాట అండి. ఇలా మొత్తానికి వదిలేయండి. లేదా లేడీస్ ప్రాబ్లమ్స్ గట్రా ఉన్నప్పుడైతే ఇంకా అది అయిపోయాక అయితే కనుక ఒక దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి అప్పుడైతే పూజ చేసుకుంటానండి. ఇవాళ ఏటో వీడియో కానీ అస్సలు అవ్వట్లేదండి. మార్నింగ్ దీంతో కుస్తీ పోటీ పడుతున్నాను నేను. మార్నింగ్ అయితే వీడియో ఎడిట్ చేసుకొని వాయిస్ ఎడిట్ చేసుకొని కష్టపడి one hour one and half hour కష్టపడి పక్కన పెట్టుకున్నాను. తీరు చూస్తే మా ఆయన గారు వచ్చాకైతే వాట్సాప్ బ్యాకప్ అంతా డిలీట్ చేస్తే వాట్సాప్లో వీడియో మొత్తం వీడియోలు దీంట్లో కూడా వీడియోలు పోయాయి. ఎందుకంటే నేను అప్పటికి ఇంకా ఇది డౌన్లోడ్ చేసుకోలేదు. దానివల్ల పోవడం వల్ల ఏమైందంటే మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడైతే ఇచ్చుకుంటున్నాను అనమాట. చాలా ఈ రోజు ఏటో గారు అస్సలు బాగోలేదండి. రెండు సెకండ్ టైం రెండోసారి అండి వీడియో ఇవ్వడానికి. దాని దగ్గర చిన్న చిన్న వీడియోస్ చేయబోతే వాయిస్ రికార్డ్ ఇవ్వడానికి ఏదో ఒకటి కాల్ వస్తుంది. ఇటు ఒక ఐసులమ్మ కూడా అటు పక్క ఈడు అన్నీ రావడం వల్ల అయితే డిలీట్ చేస్తే కూర్చోను. కాబట్టి ఈసారి అయితే ఇంక ఇస్తున్నానండి. ఏమనుకో చిన్న చిన్న సౌండ్లు వస్తే ఏమనుకోద్దండి. ఎందుకంటే ఇప్పటికే నాలుగైదు సార్లు డిలీట్ చేశాను అనమాట. ఒక ఐదు నిమిషాలు అవ్వబోతుకి ఏదో సౌండ్ వస్తుంది, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ ఇస్తున్నాను. ఇంకసారి చిన్న చిన్న సౌండ్ వచ్చి అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ బాగా రోడ్డు పెద్దగా అదే రోడ్డు అయితే ఎక్కువ వాహనాలు వెళ్తాయి కదా, దానివల్ల అయితే మేము ఇంట్లో గదిలో ఉన్నా కానీ ఇలా చప్పుడు అయితే వస్తుందండి. లోపల అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కనుక నేనైతే ఇంకా పప్పు అయితే నానబెట్టుకుని అదైతే ఉడకబెట్టేసి అయితే ఉడకబెడుతుంది అనమాట అండి. ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే బాగా తొందరగా ఉడుకుతుందని మూత కూడా పెట్టేసాను. పెట్టేసాకైతే నేనైతే పక్కన పొద్దున్న మా ఆయనగారు తాగలేదు, మా అత్తగారు తాగలేదు కదండి. ఈ టీ అయితే ఇప్పుడు నేను తాగేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా వేడి వేడి చేసుకున్నాను అనమాట. ఎందుకు ఇంకా తర్వాత అయితే తాగే మార్నింగ్ ఇంకా టీవీలో అయితే కనుక మార్నింగ్ నుంచి అలా ఆన్ చేసి ఉంటుంది. వస్తే దేవుడి పాటలు వస్తాయి, లేదంటే కనుక ఇంక ఏదో ఒకటి చూస్తాను అనమాట అండి. ఏదో ఒకటి చూ అదే నేను చూడను కానీ అలాగ వింటూ ఉంటాను అనమాట అండి. తర్వాత అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను మా అదే మళ్ళీ తర్వాత మా అత్తగారు వస్తే వచ్చే టైం అయిపోయింది. ఈ లోపల నేనైతే కొన్ని వీడియోస్ అవన్నీ అప్లోడ్ కొన్ని వీడియోస్ అవన్నీ అయితే కనుక నేను అదే వాయిస్ రికార్డ్ ఇచ్చుకోవడము, షార్ట్ వీడియోస్ ఉంటాయి కదండి, అవి రెడీ చేసుకుని ఎడిటింగ్ చేసుకొని చేస్తానండి. ఇంకా మధ్యలో పప్పు ఉడుకు లోపల అయితే కనుక అండి అలాగని చెప్పేసి నేనైతే మర్చిపోయి కూర్చున్నాను. పప్పు అయితే కనుక కొంచెం అయితే పట్టేసింది, అదే మా అడుగు పట్టేసిందండి. చూసారు అద్వితల్లి నేను సేమ్ మ్యాచింగ్ చేసుకున్నామండి. అద్వితల్లి పొద్దునుంచి ఆ టోపీ ఉండడం వల్ల డ్రెస్ అయితే ఎప్పుడు అంటుందన్నమాట. ఈ లోపల అయితే టీ తాగుతూ ఇంకా నేను నాకు ఇంకా వీడియో తీసుకున్నాక ఎవరు లేరు కదా, నేను నేనే తీసుకుంటున్నాను. మరి మా ఆయన గారు ఉంటే ఎవరెవరు ఉంటే ఎవరెవరు తీసేవారు, ఇంకెవరు లేరు కాబట్టి నేనైతే పెద్ద టీవీ ఏం చూడనండి. వస్తే దేవుడు ఏమైనా సంబంధించి చూస్తాను. ఇంతకుముందు పిచ్చిగా సీరియల్ చూసేదాన్ని కానీ ఇప్పుడైతే అలాంటి ఏమి లేదు, పిల్లలతో సరిపోతుంది టైం అంతా. ఇంకా టీవీ ఏం చూస్తామో చూడడానికి అయితే ఏముండదు, అందుకే టీవీ చూడడాలు అవన్నీ ఆపేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయాకైతే కనుక నేనైతే ఇంతకుముందు నేనైతే ఇంకా పూజ అయినప్పుడు వెంటనే కనుక నేనైతే దీపాలు అయితే అదే ధూపం వేస్తానండి. అన్ని రోజులు ధూపం వేస్తాను, కాకపోతే ఈ రోజు అయితే ఆ బొగ్గులు వెలిగించడానికి టైం అయితే లేదని చెప్పేసి నేను ఇంకా ఏం చేస్తానంటే దీపారాధన కుంది ఉంటుంది కదండి, మనం ధూపం ఇదే వెలిగిన తర్వాత మిగిలింది ఉంటుంది కదా, ఆ నిప్పుల మీద అయితే నేనైతే సాంబ్రాణి వేసి నేనైతే ధూపం అయితే వేసుకుంటున్నాను. గడపలకి, నిమ్మకాయలు కట్టి అక్కడికి ఇంట్లో నాలుగు మూలలు అన్నీ వేస్తున్నానండి. ఎందుకంటే ఇలా వేస్తే చాలా మంచిదండి, ఇంటికి కూడా చాలా మంచిది. మనకి ఇది నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఏమన్నా పోతుందన్నమాట అండి. ఇవన్నీ వేసుకుంటే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నది అవన్నీ తిరిగి నాకు ఇంతకుముందు అయితే నిప్పులు ఉండేవి, నిప్పుల మీద వేసుకుంటాము. ఇంకా అన్ని రాజీనాక లేక నేనైతే ఇంకా ఇలాగ దీపారాధన దాంతో చేసిన దాంట్లో వేసుకున్నానండి. పైగా గుగ్గులం లేదు, ఓన్లీ సాంబ్రాణి సాంబ్రాణి అది కూడా కొంచెం ఉంది కదా అని వేసాను అనమాట అండి. ఇల్లు అంతా వేసేసి తర్వాత అయితే ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయిందని చెప్పాను కదా, నేనైతే అది పప్పు విషయం మర్చిపోయి లోపలికి వచ్చి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయడం చేస్తున్నాను, కట్టేసాను అనుకుంటున్నాను అనమాట. తూర్చుతూ మాడి కంపోతుంది, ఏటా మాడి కంపోతుంది చూస్తే పప్పు అయితే అడుగు పెట్టేసింది, కానీ ఏం కాలేదులేండి. ఈ లోపల మా అత్తయ్య గారు అయితే వచ్చేసారండి. ఇంకా నేను అన్నాను మా అత్తయ్య గారిని అయితే కొంచెం పప్పు బాగుంటుంది, ఆవిడ టేస్ట్గా వండుతుందండి, అందుకోసం మా అత్తగారికి అయితే ఇంకా నేను పప్పు వండమని చెప్పాను అనమాట అండి. దానికోసమని ఇంకా మా అత్తయ్య గారు అయితే సరే అని చెప్పేసి వచ్చారన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, లెంత్ అయితే ఎక్కువైపోయిందని చెప్పేసి. ఇంకా అదే మీదైతే మాగేయండి, కొత్త మాగే మనకు ఉండేం కదా, ఒకసారి మన మొన్న మొన్న చేసాం కదా మాగేయండి. ఒక్కసారి కూడా తినలేదు ఈ మాగాయ, అప్పుడప్పుడు టేస్ట్ చేసాం ఉప్పు సరిపోయింది లేని అంతే అండి. ఇంకా మొన్న అయితే బాగా విపరీతంగా మాగాయ పచ్చళ్ళు ఆవకాయ పచ్చళ్ళు బాగా తినడం వల్ల అయితే బాగా వేడి చేసి కడుపు మంట కట్టు వచ్చేసింది. ఇంకా అందుకోసమని నేనైతే మాగాయ పచ్చడి కానీ ఆవకాయ పచ్చడి కానీ జోలికి వెళ్తలేదండి నేను. ఈ మధ్యలో అయితే ఈ ఈ మధ్యకాలంలో రెండు నెలలకి ఈ ఆవకాయ పెట్టి పెట్టి పెట్టినప్పటి నుంచి కూరలు ఉన్నా లేకపోయినా కానీ అవి వేసుకుని తినేస్తున్నాను అనమాట. ఇంకా అందుకోసం ఇప్పుడైతే పచ్చడి జోలికి అసలు ఓపెన్ చేయలేదు, ఉందా పచ్చడి అయితే ఓపెన్ చేయట్లేదు అన్నమాట. కొంచెం కడుపు మంట వచ్చింది, అందుకోసం ఊరుకున్నమాట అండి. ఇంకైతే మా అత్తగారు ఒక కప్పు తీసుకుంది సరిపోద్దని చెప్పేసి అన్నారన్నమాట అండి. వచ్చేసి ఇంకైతే వంట చేస్తున్నారన్నమాట.
పప్పు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎక్కువ టైం ఏమవుతుంది ఉడకక్కర్లేదు, ఆల్రెడీ పప్పు అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి తక్కువ టైం ఉంటుంది, ఉడుకుతుంది. ఒక పది పావు నిమిషాలు అయితే ఉడికిపోద్దండి. అప్పటికే ఒంటిగంట దాటిపోతుంది. పైగా మా ఆయనగారు అయితే ఇంకా భోజనంకి అయితే రాలేదులేండి అప్పటికే. సరే అని చెప్పేసి ఇంకా మా అత్తగారు అయితే ఈ పప్పు ఫస్ట్లో నేనైతే ఇంతకుముందు అయితే ఇంకా మా అత్తగారు ఉండేవారండి. నేనైతే పెద్ద చేసినాను కదా. ఈ మధ్యకాలంలో అయితే నేనైతే వంటలు చేయవలసి వస్తుంది నేర్చుకున్నప్పటి నుంచి. ఇంతకుముందు నా పెళ్ళైన కొత్తలో ఒక సంవత్సరం వరకు అయితే ఏ వంట చేసేదాన్ని కాదు, నాకు వచ్చేది కూడా కాదండి. అప్పుడు చెప్పాలంటే నిజంగా మా అత్తగారు నన్ను బాగానే చూసుకున్నారు. ఇప్పుడు నా సొంత అత్తగారు అయితే కాకపోయినా కానీ నన్ను చాలా బాగా చూసుకునేవారండి. నాకు ఈవిడ వంటలు అయితే ఇందులో పప్పు మాగాయ ఒకటి, అరటికాయ కూర వండుతారండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది అన్నమాట అండి. అరటికాయ పులుసెట్టి వండుతారన్నమాట. ఆ తాలింపు కింద చారు, ఆ వచ్చిన పులుసే చారు కింద తాలింపు పెడతారు. తర్వాత వచ్చేసి మా ఈ బెండకాయ ఫ్రై ఒకటి చేస్తారు, అది కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. బెండ మళ్ళీ అరటికాయ అరటికాయ అన్నాను నేను, బంగాళదుంప ఫ్రై చేస్తారు. ఇవి ఇలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే నా పెళ్ళి కాకముందు ఇవి తెలుసు, అందుకోసమే నేనైతే ఇంకా మామూలుగా నా మామూలుగా మాట్లాడేస్తాను అనమాట. అందుకే ఆంటీ అని పిలుస్తాను. బయట అయితే మామూలుగా వీడియో అయితే అత్తగారు అని చెప్తాను అనమాట అండి. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఆవిడ పరిచయం వల్ల అయితే కనుక నేను ఇంకా క్లోజ్గా ఉండేవాళ్ళం అప్పటి నుంచి కూడా. నా దానివల్ల అయితే ఆంటీ అని పిలుస్తాను అన్నమాట నేను అత్తగారిని. అదే ఆంటీ అని పిలవడం వల్ల అలా అలవాటు అయిపోయింది అన్నమాట. అప్పుల్లో కూడా నా పెళ్ళైన కొత్తలో కూడా ఇంకా మా అత్తగారు లేదు కదా, ఈవిడ దగ్గరికి వచ్చేవాళ్ళం. మా మా ఆయనగారు పిన్ని అండి ఈవిడ. వస్తే ఇంకా అప్పుడు అప్పుడు నా కాకినాడలో ఉండగా వచ్చినా కూడా వంట అయితే నాకు అప్పచెప్పేది కాదండి, మా అత్తగారే చేసేవాళ్ళు అన్నమాట అండి. నేను లేచేటప్పటికే మా అత్తగారు వంట అయిపోయేది. అప్పుడు లేట్గా లేచింది అనమాట, తొమ్మిది తొమ్మిదిన్నరకి ఐదున్నరకి లేచేదాన్ని నేను నేను అప్పట్లోనే. మా అబ్బాయి పుట్టక ముందు, పుట్టిన తర్వాత కూడా అక్కడ ఆ టైంకి లేచింది అనమాట. అప్పట్లో కదా మా అత్తగారు ఏదో ఒకటి పప్పు మాడికాయ ఏదో ఒకటి వండేసేవారు అన్నమాట అండి. వండేసి ఆవిడైతే వెళ్ళిపోయేవారు, టిఫిన్ గట్రా అన్నీ రెడీ చేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఏ పని ఉండదు కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇంట్లో తినేసి కూర్చోవడమే, లేదంటే బయటకి అయితే వెళ్ళేవాళ్ళమండి. వీక్ అప్పుడు వచ్చినప్పుడు మా ఆయనగారు నేను వచ్చినప్పుడు అయితే కనుకండి. కానీ ఇప్పుడైతే వంట నేర్చుకున్నాక నేను మాత్రమే చేయవలసి వస్తుంది వంట, ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు. ఇంకా సరే అని చెప్పి మా అత్తగారికి అయితే నేను ఇద్దరు కలిసి అయితే వంట చేస్తాం ఈ రోజు అయితే కనుకండి. ఇంకా ఆవిడైతే పప్పు రుబ్బేసి పక్కన పెట్టేసింది. పసుపు అయితే మర్చిపోయాను, మళ్ళీ వేసానమాట అండి. ఈ తర్వాత అయితే పో పోపుల కోసం తాలింపు వేస్తున్నామండి. మామూలుగా తెలుసు కదా, ఆవాలు అవన్నీ వేస్తాం, జీలకర్ర అవన్నీ వేస్తాం కదండి. ఇంకా అలాగే పోపులు వేసి లాస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి కూడా బాగా వేగిపోయాకైతే ఆ తాలింపు అయితే అందులో వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ కూడా చేయండి. తర్వాత అయితే ఇంకా మా ఇంకా అలాగే నేర్చుకున్నాను, ఫస్ట్ నుంచి అలవాటు వల్ల ఇలా చేస్తున్నమాట. అప్పుల్లో పనులు చేసేదాన్ని కాదు, ఇప్పుడైతే ఇంకా అన్ని పనులు నేనే చేయవలసి వస్తుందన్నమాట. ఈ లోపల పప్పు అయిపోయాక అయితే ఇంకా భోజనం చేసామండి. ఇంకా ఎందుకంటే అప్పటికే టైం అయితే ఒంటికన్నా నలభై రెండు అయిపోతుంది అన్నమాట అండి. అప్పుడు ఇంకా అద్వితలు కూడా తినలేదు. ఈ మధ్యన అసలు బాగుంటలేదండి. మా అద్విక్ కూడా పాపం దాన్ని బిస్కెట్లు ఎక్కువ తినడం వేయటం కానీ కపం పెట్టి తను కూడా సరిగా తినట్లేదు. ఇంకా తాలింపు అయినాకైతే మా అత్తయ్య గారు వచ్చారు, తాలింపు వేస్తారు. తాలింపు ఎప్పుడు వేస్తారు కానీ మనకు పప్పు టేస్ట్గా ఉండాలంటే కనుక అండి సుర్రు అన్నమాట అండి. పప్పు పప్పులు వేసిన పప్పులో మరిగి మరగాలి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట అండి. ఇంకా మా అద్వితలు కూడా ఎంతసేపు నా వెనకాల తిరుగుతుంది, ఏ కూర ఉన్నా ఏమున్నా ఇటు నా వైపు తిరుగుతుంటుంది అన్నమాట అండి.
ఇంకా కొంచెం రెస్ట్ అలా కూర్చొని ఉండదన్నమాట, అలా తిరుగుతూనే ఉంటుంది నేను కదా అయితే కనుక. ఈ లోపల అయితే పప్పు అయిపోయింది. ఇంకా అడుగు పట్టేసింది కదా అని చెప్పేసి ఆ దాకా మార్చేసి ఇందులో వేసానమాట. మళ్ళీ పప్పు అంతా నానిపోయి మళ్ళీ ఆ మాడిపోయింది కూడా దీంట్లో పట్టి పప్పు అయితే వాడు వాసన పోద్దని చెప్పేసి మా అత్తయ్య గారితో అయితే నేను మాట్లాడించాను. కానీ కాకపోతే వాయిస్ రికార్డ్ ఇచ్చేసాను, మర్చిపోయి ఇంకెందుకులే ఈసారి మళ్ళీ డిలీట్ చేస్తే ఇప్పటికే చాలా చాలా అయిందని చెప్పేసి ఇంక నేను బద్దకానికి అయితే అలా ఉంచానండి. పప్పు అయితే ఇలా ఉంటాం ఇలాగా ఉంటుంది, కమ్మగా భలే ఉంటుందండి. ఎప్పుడన్నా నా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైతే పుల్ల పుల్లగా తినాలన్న వాళ్ళకి బాగుంటుంది, చాలా టేస్ట్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా దీంట్లో అయితే ఇంకా తర్వాత అయిపోయాక ఇంకా బాగా ఫ్యా ఫ్యాన్ వేసుకొని ఇంకా భోజనం చేస్తాం. ఎందుకంటే అప్పటికే రెండు అయిపోతుంది, వెళ్ళి ఆకలేస్తుంది నాకైతే కనుక. ఇంకా లోపలికి వెళ్ళిపోయి నేను తినేసాక మా అదివి కూడా తినిపించేసామండి. అది భోజనం చేసాకైతే ఇంకా ఈ రోజు అంతే అలా ఇది జరిగింది మాట. నేను ఇలా లాగులు పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. మార్నింగ్ టు ఈవినింగ్ నైట్ వరకు తీయడం ఇదే ఫస్ట్ టైం. నేను ఇప్పుడు కొంచెం ఒక్కసారి కూడా తీయలేదు, ఎందుకంటే నాకు అంత టైం ఉండదు. మా ఎందుకంటే మా ఆయనగారి ఫోన్లో తీస్తాను నేను. మా నా ఫోన్ పెద్ద క్లారిటీగా మరి బాగోదని చెప్పేసి మా ఆయనగారి ఫోన్లో తీస్తాను. మా ఆయనగారు అయితే పది లోపల ఉంటారు, తర్వాత డ్యూటీకి వెళ్తారు కదా, అందుకోసమే నేనైతే అంత తీనండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానమాట. ఎక్కువ లెంత్ అయిపోయింది వీడియో అని చెప్పేసి ఈ రోజు అయితే ఇంకా తీద్దామని ఫిక్స్ అయ్యాము. డైలీ లాగులు ఇక మీదట పెడతానండి నేను, చూడండి. నెక్స్ట్ డైలీ అయితే రోజు తీయకపోయినా ఒక టూ డేస్కి త్రీ డేస్కి డైలీలో ఖచ్చితంగా వస్తుందండి. మీరు చూసి నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కష్టానికి ఒక లైక్ అని ఇచ్చుకుని ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియోస్ చేస్తాను. నాకు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా, నాకు వీడియో తీసేవాళ్ళన్నా లేకపోయినా ఖచ్చితంగా వీడియో తీసే పెడతాను నేను. భోజనం తిన్నాం లేదు, హాఫ్ అన్ అవర్ అయింది, పడుకునే పడుకోలేదు. ఇంకా మా ఆయనగారు అయితే వచ్చేసారు. మా ఆయనగారు అయితే చెప్పాను కదా బ బయటికి వెళ్ళారంటే మా ఆయనగారు ఎవరో తెలిసిన వాళ్ళు చనిపోయారండి. ఇంకా అక్కడికి అయితే వెళ్ళారండి. ఇంక వెళ్ళి వచ్చేసారన్నమాట. వచ్చేసి మా అద్వితల్లికి ఏం చేయమాట, ఏం చెప్పంటే దీనికి ఇప్పుడు ఇప్పుడు దాకా డాడీ ఏది డాడీ ఏది తిరిగింది, లే కనిపించకపోతే అత్తమ్మ వాళ్ళ డాడీ కోసం అడుగుతూనే ఉంటుందండి మా అద్వితల్లి అయితే కనుక. ఇంకా తర్వాత వచ్చేసాక ఇంటికి వచ్చి మా ఆయనగారు ఆల్రెడీ అక్కడ భోంచేసి వచ్చేసారంట. ఇంకా అందుకని ఇక్కడైతే ఇంకా ఇంట్లో తినలేదు, ఆల్రెడీ స్నానం చేసి వచ్చేసారండి. డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మేము అదే కొంచెం రెస్ట్ తిన్నాక ఈవినింగ్ అయితే లేచాక అద్వితలో స్నానం చేసి మళ్ళీ ప్యాంట్ షర్ట్ కావాలన్నమాట. దానికి ఏంటో అమ్మాయిల బట్టలు పెద్ద ఇష్టం ఉండదు, అబ్బాయిల బట్టలే కావాలంటే అలా అన్ని డ్రెస్సులు అండి ఇవన్నీ చిన్నప్పుడు మంచి మంచి డ్రెస్సులు అని చెప్పేసి దానికి వేసేస్తాను అనమాట. తర్వాత ఈవినింగ్ ఇంకా లేసాకైతే అద్వితల్లి స్నానం చేసినప్పుడు నేను టీ అయితే పెట్టేసుకుని అదైతే మరిగిపోయింది. మా అత్తగారు నేను మా మా ఆయనగారు తాగేసామాట. తాగేసి అయితే ఈవినింగ్ అయితే మేము అక్కడికి వెళ్ళామండి. నాకు పొద్దునుంచి అసలు హెల్త్ హెడేక్ ఉందని చెప్పేసి హెన్నా పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే టీ పెట్టి డికాషన్ పెట్టుకుంటున్నాను అనమాట అండి. తర్వాత అయితే మేము అక్కడికి వెళ్ళాము, గోదావరి గట్టుకి వెళ్ళాము. కానీ లాంగ్ వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అసలు లాంగ్ వీడియో తీయడం మర్చిపోయిన షార్ట్ వీడియో తీసానండి అక్కడ, అందుకనే షార్ట్ కింద వస్తే చూడండి. తర్వాత అయితే తలకు పెట్టేసుకొని మా ఆయనగారు ఆకలేస్తున్నాను అని చెప్పేసి మొక్క మొక్కజొన్న పొత్తులు మొన్న రెండు ఉంటాయి, ఆ రెండు అయితే ఉడకబెట్టేసుకుని తింటున్నమాట. తినేసాక ఇంకా డిమా అక్కడికి వెళ్ళామండి. బయట గోదావరి గట్టుకి వెళ్ళి షికారుకి వెళ్ళి పానీపూలు అన్నీ తిన్నాం. అవన్నీ షార్ట్ వీడియోలు వస్తే చూడండి.
తర్వాత వచ్చేసి ఇంకా మేము ఇంటికి వచ్చేసాక పిల్లలిద్దరు అయితే ఆడుకుంటున్నాను. నేనైతే పాలు మరగబెడుతున్నాను. ఈ లోపల మా అన్నయ్య గారి అబ్బాయి అయితే వచ్చాడండి. వాడు ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాడు, మళ్ళీ ఇప్పుడే రావడము. అప్పుడెప్పుడు మా అబ్బాయి కంటే చిన్న ఉన్నప్పుడు వచ్చాడు. నా పెళ్ళైన కొత్తలో మా అబ్బాయికి నెల మంచి బాబు ఉన్నప్పుడు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడైతే తనకు పని ఉందని చెప్పేసి వచ్చాడనమాట. సర్లే అని చెప్పేసి ఆయన్ని తీసుకొచ్చి ఇంక ఇంట్లోకి వచ్చున్నాము. అప్పుడైతే అన్నం వండుకొని టైం అయితే పావుతొక పదకొండు అవుతుంది. ఇంకా భోజనం అయితే తీసాను. ఇంకా మళ్ళీ తర్వాత అయితే ఇంకా పాలు అయితే మరగబెట్టేసుకొని ఇంకా పాలు అయితే తాగమని నైట్ పడుకునే ముందు ఇంకా పాలు మరగబెట్టేసి భోజనం చేసాను అనమాట. మా ఇంకా మా అన్నయ్య అబ్బాయి వచ్చాడు కదా, ఆడ కూడా భోజనం పెట్టేశాను. ఇంకా తినేసి ఇంకా అందరం కలిసి ఇంకా పడుకున్నాం అన్నమాట. హద్వి తల్లి వీళ్ళందరూ ఫస్ట్ తినేసారు. నేనైతే లాస్ట్ వీళ్ళందరూ తినేసాక అప్పుడైతే తిన్నానండి. తినేసి అందరూ పడుకున్నాము. నైట్ పన్నెండు అయితే అయింది. Okay bye bye. ఈ లోపల సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.